రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు శని, ఆదివారం నూతనంగా ఓటర్ల జాబితా యందు పేర్లు నమోదు, తొలగించుట, మార్పు చేర్పుల విషయమై అర్జీల ఫారం నెంబర్ 6, 7, 8ల ద్వారా తీసుకున్నటకు గాను స్పెషల్ క్యాంపెయిన్ డేను నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో vikarabad జిల్లా కేంద్రంలో కూడా కొనసాగుతుంది. vikarabad పట్టణంలోని ఆయా బూత్ల వద్ద బిఎల్ఓలు విధులు నిర్వహించారు. అయితే vikarabad పట్టణంలో పనిచేసే బిఎల్ఓలు చెట్ల కింద కూర్చుని డ్యూటీలు నిర్వహించారు. దీంతో సోషల్ మీడియాలో బిఎల్ఓలకు సౌకర్యాలు కరువు అని ప్రచారం కావడంతో అధికారులు వెంటనే స్పందించి వారు కూర్చోవడానికి సౌకర్యాలు కల్పించారు. ఇదిలా ఉంటే ఎప్పుడు ఎలాంటి స్పెషల్ డ్రైవ్లు నిర్వహించినా బిఎల్ఓలకు ఎలాంటి సదుపాయాలు కల్పించడం లేదని వారు పేర్కొంటున్నారు.
ఏమైనా ప్రాబ్లం ఉంటే
సార్, మాకు ఇక్కడ కూర్చోడానికి చైర్లు ఉండవు.
పిలిచారు మీకు.
మా సండే వస్తే ఇక్కడ ఎవరు ఉండరు. మేము వచ్చి చెట్ల కింద కూర్చోవాలి తప్ప ఏముండదు ఇక్కడ, ఎవరు రారు కూడా.
అంటే మినిమం సౌకర్యాలు వాటర్ కానీ కూర్చొని కుర్చీలు కానీ ఏం లేవు.
ఏముండవు, ఏమి లేవు, ఏముండవు.
ఇప్పుడు అధికారులు ఏం చెప్పారు? సౌకర్యాలు కల్పిస్తామన్నారు.
కల్పిస్తామన్నారు కానీ ఇంతవరకు కల్పించలేదు, ఏమీ లేవు.
ఇప్పటి వరకు ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
ఉదయం 9:30 10 గంటలకు వచ్చినాం.
2 డేసా మీకు?
2 డేస్ రేపటి వరకు.
ఏమేమి చేశారు మీ ఇప్పుడు స్పెషల్ క్యాంపెయిన్ డ్రైవ్లో?
ఇది ఇప్పటి వరకు ఒక్క అప్లికేషన్ కూడా రాలేదు. వచ్చి చెట్ల కింద కూర్చున్నాం.
మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు టేబుల్స్, చైర్స్, కనీసం తాగడానికి నీళ్ళు, ఈ వసతులు కావాలి.
బిఎల్ఓ 148కి సంబంధించి నేను. అయితే మాకు మంచినీళ్ళు లేకున్నా మన ఇంటికి వెళ్ళి తెచ్చుకొని తాగుతామేమో కానీ వచ్చినప్పుడు కూర్చోవడానికి అన్న ఒక చీరలు అన్న ఉంటే, ఒక టేబుల్ ఒక చీరలు ఉంటే మాకు కూర్చోవడానికి ఇది ఉంటుంది. అసలు ఇంట్లో కూర్చున్న నేను ఇట్లనే చూద్దాం ఎక్కడి వరకు ఉందండి, ఇట్లా తిరుగుతుంటే పెద్ద పాము పోతుంది. అట్లుంది, ఇబ్బందికరంగా ఉంది. అంతే. మాకు కావాల్సింది ఏంటంటే కనీసం చీరలన్నా మాకు కూర్చోవడానికి, వచ్చిన వాళ్ళకు ఫామ్స్ తీసుకోవడానికి ఇది ఉంటుంది కదా. ఇక చెట్ల కింద కూర్చొని ఎట్లా రాసుకోవాలి, ఎట్లా కూర్చోవాలి, అట్లా ఇబ్బందికరంగా ఉంది అంతే. ఈరోజు సాటర్డే కాలేదు, ఈరోజు ఇక సండే రోజు అయితే ఇక ఆడ కూర్చోవాల్సిందే, గేటు ముందర కూర్చోవాల్సిందే.
ఏమేమి సౌకర్యాలు ఏమేమి కల్పి?
ఎలాంటి సౌకర్యాలు లేవు. ఇప్పుడు కాదు, ఇప్పటికి ఎన్నో చేసినాం ఈ డ్యూటీలు, ఇప్పటివరకు ఎలాంటిది ఏం లేవు. వాటర్లే, టేబుల్లే, చైర్లే ఏం లేదు. మా సార్లు వస్తారు, మమ్మల్ని చెక్ చేస్తారు, పోతారు, అంతేగాని మాకు ఏమన్నా ఏం లేవు. ఎవరు అడగరు, ఎవరి మీద కంప్లైంట్లు అని కాదు కానీ అట్లాంటివి మాకు ఏం లేవు.